మంత్రి Konda Surekha వరంగల్లో భద్రకాళి అమ్మను దర్శించుకున్నారు. అమ్మవారిని దర్శించుకోవటం అదృష్టంగా భావిస్తున్నట్టుగా తెలిపారు. భద్రకాళి అమ్మవారి మాడవీధుల పనులు వేగంగా జరుగుతున్నాయని Konda Surekha చెప్పారు.
జై భద్రకాళి.
ఒక్కసారి లోకంలో కరువు వచ్చింది. మునులు అందరూ అమ్మవారి అమ్మవారిని ప్రార్థిస్తే ఆమె శరీరం నుంచి శాకములు పలు విధములైన అన్నపానామృత ఫలములు ఆవిర్భవించి.
అన్న మధ్యలో ఇరిగేగులే.
పైగా
లైట్ బంద్ చేస్తే అవుట్లెట్ అవుతుంది అన్న.
ఒక్క నిమిషం ఆగండి అన్న, సైలెంట్ అన్న ప్లీజ్, అన్న సైలెంట్
మేడం.
అన్న సైలెంట్ ప్లీజ్, నీ కెమెరా వస్తాను.
నన్ను పట్టుకుంటున్నావు
మరి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంలో అమ్మవారిని దర్శించుకోవడానికి, వారి ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు ఇక్కడికి ఒక దేవాదాయ మంత్రిగా రావడం జరిగింది.
కెమెరా వస్తుంది మరి బాయ్ కొద్దిగా కింద పెట్టు రవణ, లోగోలు కింద పెట్టండి.
ఎందుకంటే మరి శాకంబరి ఉత్సవాలు అనేటివి ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవపేతంగా మరి జరుగుతాయి. వరంగల్లో ఉన్న ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఆడబిడ్డ అమ్మవారికి కూరగాయలు, పళ్ళు, ఫలాలు తెచ్చి మరి అర్పించి పూజలు చేసుకొని మరి వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కూడా జరగకుండా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సుఖ
రవణ రవణ రవణ
నాయన కింద పెట్టు.
సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మొక్కుకొని వాళ్ళ కోరికలు మరి తీర్చుకొని వెళ్ళడం
రవణ
పైకా
జరుగుతుంది.
విచారణ
మరి శాకాంబరి
పైగా గుడి లేనుకో
ఆయన
ఆ ఆచారం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే,
మా దొరకదు
జరగను మీరు
పూర్వంలో ఒకసారి కరువు వచ్చినప్పుడు మరి ఋషులందరూ కూడా ఏం చేయాలో తోచక
మీ ఫ్రేమ్ వస్తుంది అన్న నాకు.
అన్న, మంచిగానే ఉందన్న మీ ప్రేమ.
భద్రకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మవారు మరి ప్రజలు చనిపోతా ఉన్నారు, కరువు తాండవిస్తా ఉన్నది, వర్షాలు లేవు, మరి సరి అయిన పంటలు లేక, మరి తినడానికి తిండి లేక ప్రజలు మరి మరణిస్తా ఉన్నారు, వారికి నువ్వే దిక్కు, మరి ఈరోజు వాళ్ళు మళ్ళీ బాగుపడాలి, మళ్ళీ అందరం కూడా సంతోషంగా ఉండాలి అంటే నీ వల్లనే అవుతుంది అనేటువంటి మరి కోరికను వారు కోరినప్పుడు అప్పుడు అమ్మవారు ఒక మరి దైవ స్వరూపిణిగా ఆమె ఒంటిలో నుండి ఈ కూరగాయలు, అదే పళ్ళు, ఫలాలు ఇవన్నీ కూడా మొలకెత్తి ఆ రోజు మొత్తం అక్కడ ఉన్నటువంటి ఋషుల ఆలోచన మేరకు, అక్కడ ఉన్న ప్రజల అవసరాల మేరకు ఆ యొక్క మరి ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలం కావడం జరిగింది.
నాది ముఖం మీదకి వస్తుంది. వి సిక్స్.
మరి వాళ్లకు వెంటనే ఆ యొక్క కరువు అనేది పోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా మనం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాము. ఎందుకంటే ప్రతిసారి మంచి వర్షాలు పండా పడాలన్నా, మంచి పంటలు పండాలన్నా, మన అందరికీ కూడా మరి ఆరోగ్యాలు, ఆయుర ఆయురారోగ్యాలు ఉండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఈ శాకాంబరి ఉత్సవాలు చేస్తే తప్పకుండా మనకు ఏమైనా వచ్చేటువంటి విపత్తులు కూడా తొలగిపోయి అందరం కూడా సంతోషంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శాకాంబరి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా మనం నిర్వహిస్తాము. ముఖ్యంగా ఇందులో భద్రకాళి అమ్మవారి దగ్గర చాలా ఫేమస్గా చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మరి కాబట్టి ఈ రోజు నా అదృష్టంగానే భావిస్తా ఉన్నాను. అమ్మవారు నాకు దర్శనమిచ్చి వారు నన్ను ఆశీర్వదించి మరి మొదటి ఫలహారం నాకు ఇచ్చారు ఈరోజు. మరి వారు ఈరోజు ఇచ్చిన ఆశీర్వాద బలంతో తప్పకుండా ఈ భద్రకాళి ఆలయాన్ని ఇంకా పదింతలు అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి ఒక దేవాదాయ దేవాదాయ శాఖ మంత్రిగా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, గత పదకొండు సంవత్సరాలు కూడా ఈ గుడికి కమిటీ లేదు.
ఈ గుడి అభివృద్ధి పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ ఈరోజు మా ఆధ్వర్యంలో కమిటీని వేయడం జరిగింది. వంశపారంపర్యంగా వస్తున్నటువంటి మరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మేము నియమించడం జరిగింది. మరి దీనివల్ల ఏంటంటే అభివృద్ధికి ఆటంకం కలగకుండా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే కమిటీ ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు మాకు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా చాలా త్వరగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక నుండి ఇప్పటికే మాడవీధులు అభివృద్ధి చెందుతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఎందుకంటే పెద్ద పెద్ద దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేములవాడగా రాజన్న కానీ, మరి కొండగట్టు ఆంజనేయ స్వామి కానీ, ధర్మపురి కానీ, ఇట్లాంటి కొన్ని ఆలయ బాసర కానీ, ఇట్లాంటి సిక్స్ ఏ వన్ టెంపుల్స్ అన్నిటినీ కూడా ఒక రేంజ్లోకి తీసుకెళ్లాల్సిన అని మేము నిర్ణయం తీసుకొని అన్నిటికీ కూడా డిపిఆర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు కూడా చాలా మరి స్పష్టంగా ఉన్నారు ఇందులో. ఎందుకంటే మనకు టూరిజం పెరగాలి అంటే టెంపుల్ టూరిజం కూడా డెవలప్ అవ్వాలి. టెంపుల్స్ను అభివృద్ధి చేసినప్పుడు మనం టూరిజ టూరిస్టులను ఆకర్షించుకునే అవకాశం ఉంటుంది, రెవెన్యూ పెంచుకునే అవకాశం ఉంటుంది, భక్తిని కూడా మనం పంచే అవకాశం ఉంటుందని వారు చెప్పిన ఆలోచనల మేరకు మా Devadaya Shaka మరి ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈకో టూరిజంలో మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ముందుకెళ్తుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం మరి గత పది సంవత్సరాల పాలనలో ఏదైతే నష్టపోయిందో, కష్టపడ్డారో, మరి ఈ ఈ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా మరి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ముందుకెళ్లాలని రేవంత్ రెడ్డి గారికి మరి ఆ పరిపాలన చేసేటువంటి శక్తిని ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మాట్లాడామండి. అది మేము inter district inter state problem కాబట్టి మేము డిప్యూటీ సీఎం గారు నోటీస్కి తీసుకెళ్ళాము. మేము కూడా మా నుండి గవర్నమెంట్ నుంచి కూడా ఒక లెటర్ పెడతాము, ఒక మీటింగ్ అరేంజ్ చేయమని కోరుతాము. కోరి ఆ మీటింగ్లో ఉన్న సమస్యలు ఏంటో వాళ్ళ నోటీస్కి తీసుకెళ్ళి అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో పరిష్కరించుకోవాల్సిన అదే సెన్సిటివ్ ఇష్యూ, దాన్ని త్వరలోనే పరిష్కరించుకుంటాం.
మేడం, వరంగల్లో కూడా దేవాలయ ప్రభుత్వ భూముల మీద కూడా
అన్ని చోట్ల నుంచి మేము రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నామండి. ఏ ఒక్క భూమి కూడా మేము వదిలిపెట్టము. ప్రతి భూమిని కూడా మేము వాడుకలోకి తీసుకొస్తాము. ఎందుకంటే వదిలిపెట్టము. వాటి మీద సోలార్ సిస్టమ్స్ పెట్టడం కానీ అవసరమైతే, లేకపోతే మన సుబాబ్ ట్రీస్ కానీ, లేకపోతే యూకలిప్టస్ ట్రీస్ కానీ ఇట్లాంటివి పెట్టి మేము పెడితే మనకు ఫ్యూచర్లో అవి ఎవరు ఆక్రమించుకోవడానికి ఉండదు, ప్లస్ మనకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ ల్యాండ్ను కూడా మేము యూజ్లోకి తీసుకొస్తాము. దాని ద్వారా రెవెన్యూ జనరేట్ అవుతుంది, దాని ద్వారా మన దేవాలయాలు అభివృద్ధి అవుతాయి. కాబట్టి ఇప్పటి వరకు ఏది పోయినా కూడా వాటిని కూడా వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అది కూడా త్రూ కోర్టు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
కొద్దిగా కెమెరా పైకి
కోర్టు డైరెక్షన్ ఎట్లా ఇస్తే ఆ విధంగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ముందు లేపు, ముందు లేపు.